Hello my cuties, how are you all? Welcome back to our channel SS Kids TV. ఇవాళ మరొక కథ నేర్చుకుందాం. ఇవాళ మనం చెప్పబోయే కథ పేరు కొంగ నక్క. అడవిలో ఒక జిత్తులమారి నక్క ఉండేది. అది ఒకరోజు పులి వేటాడి వదిలివేసిన జంతువును తింటూ ఉండగా ఒక ఎముక దానికి నోట్లో ఇరుక్కుపోయింది. ఎంత కష్టపడినా ఆ ఎముక బయటకు రాకపోవడంతో బాగా ఆలోచించి కొంగ వద్దకు వెళ్ళింది.
కొంగమామ కొంగమామ, నా నోటిలో ఒక ఎముక ఇరుక్కుపోయింది. దాన్ని తీసి పెడితే నీకు మంచి బహుమతి ఇస్తా.
తానని ఆశ చూపింది. కొంగ అని దాని నోటిలో తలపెట్టి ఎముకను బయటికి తీసింది.
సరే.
ఎముక బయటకొచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. కొంగ ఎదురెళ్ళి,
అదేంటి మామా, ఎముక తీస్తే బహుమతి ఇస్తానని చెప్పావుగా?
అని ప్రశ్నించింది కొంగ.
నువ్వు నా నోట్లో తలపెట్టిన నిన్ను తినకుండా వదిలిపెట్టాను చూడు, అదే నీకు ఇచ్చిన బహుమతి.
అని చెప్పింది నక్క. ఈ కథలోని నీతి ఏంటంటే, చెడ్డ వాళ్లకు సాయం చేసినా వాళ్లకు కృతజ్ఞత ఉండదు అని అర్థం. ఈ కథ బాగుందా పిల్లలు? బాగుంటే ఒక లైక్ చేయండి. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. See you on next video. Bye.